గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పూర్తిగా విస్మరించిందని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై ఐదు వేల కోట్లతో పనులు ప్రారంభించామన్నారు. సీఎం చంద్రబాబు దూరదృష్టి కృషి ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రైల్వే ప్రాజెక్టులకు పెద్దపీట వేసిందని అన్నారు. అరండలపేటలోని టీడీపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం శ్రావణ్ కుమార్ మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వ రైల్వే బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యంగా తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయల కేటాయింపును చాలా గొప్పగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అంతేకాదు, అమరావతిలో రైల్వే లైను నిర్మాణానికి రెండు వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయల కేటాయింపులను కూడా ప్రత్యేకంగా స్వాగతిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలుగా దీన్ని మనం ప్రత్యేకంగా చెప్పవచ్చు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి, కృషి మరియు సహాయ సహకారాలు చాలా గొప్పవి, అందుచేత ఆంధ్రప్రదేశ్కి ఇతోధికంగా సహాయం చేయటం జరుగుతూ ఉంది అనే అంశాన్ని స్పష్టంగా తెలియజేశారు. గత ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రం పూర్తిగా వెనక వెళ్ళిపోయింది. అది రైల్వే ప్రాజెక్టులు అవ్వచ్చు, అమరావతి నిర్మాణం అవ్వచ్చు, లేదా రాష్ట్రంలోని పరిశ్రమలకు సంబంధించిన అంశం కూడా కావచ్చు. ఏ ఒక్క కార్యక్రమంలో కూడా ముందుకు వేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం. రైల్వే ప్రాజెక్టుల విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఎంతో అవసరం. అనేక అంశాల్లో చాలా ముఖ్యమైన ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఒకటి. అదేవిధంగా కొన్ని చోట్ల అండర్ బ్రిడ్జిలు కట్టడం కానీ, ఆర్యూబీలు కానీ, ఆర్ఓబీలు కానీ, లేదా చిన్న చితక భూసేకరణకు సంబంధించి కానీ, ఇటువంటి అంశాలన్నింటిలో కూడా రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అవసరం. కొన్ని చోట్ల పనులు జరగని పరిస్థితులు, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా వచ్చే పరిస్థితుల్ని తట్టుకుని నిలబడాలంటే రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలు ఎంతో అవసరం.
ఎన్నో ప్రాజెక్టులు శాంక్షన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు అమరావతికి నిర్మాణానికి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులని ఒక విచిత్రమైన వాదంతో ముందుకెళ్ళారు. ప్రజలు చీత్కరించారు. నూట అరవై నాలుగు సీట్లతో బుద్ధి చెప్పారు. అయినా కూడా ఇటీవల అమరావతి మీద మునిగిపోద్దని చెప్తాడు.
గుంటూరు మారుతినగర్ సమీపంలో ఇందుశ్రీ ఆధ్వర్యంలో మెల్ట్ మెమోరీస్ చాక్లెట్స్ ను ఇంటి దగ్గర సొంతంగా తయారు చేస్తూ ఉంటామని ఇందుశ్రీ అన్నారు. ఈ సందర్భంగా ఇందుశ్రీ మీడియాతో మాట్లాడుతూ మా వద్ద నుంచి రుచికరమైన నాణ్యమైన నోరూరించే చాక్లెట్స్ ను తయారు చేసి సప్లై చేస్తామన్నారు. ఏ పండుగలకైనా happy birthday, happy lovers day, happy anniversary day, ఇంటి గృహ ప్రవేశాలకు, హ్యాపీ న్యూ ఇయర్ కు, ప్రతి పండుగ సందర్భంలో నోరు తీపి చేసుకునే వేడుకలకు మా చాక్లెట్స్ పై మీ ఫోటోతో మీ కొటేషన్స్ తో ప్యాకింగ్ చేసి చాక్లెట్స్ సప్లై చేస్తామని అన్నారు. డోర్ డెలివరీ కూడా చేస్తామన్నారు. ఆర్డర్ల కొరకు సంప్రదించవలసిన మా phone number nine three four seven eight zero two double six five.
మన దగ్గర వచ్చేసి ఇది స్టార్టింగ్ సైజు, ఇది తర్వాత సైజు. ఈ కార్డు ఒకటి, ఈ ఈ టైప్ ఆఫ్ ఒకటి చేస్తాము. ఇవంతా బిగ్ బార్స్, ఇవి పెద్ద సైజు. వీటిల్లో ఫస్ట్ పుట్టినరోజుకి చేస్తాము, యానివర్సరీకి చేస్తాము, వెడ్డింగ్కి చేస్తాము, ఏ అకేషన్ అయినా చేస్తాము. ఏ అకేషన్కైనా మీరు ఇలా డిజైన్ చేయించుకొని చాక్లెట్లు ఇవ్వాలంటే కిందున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
మాది వచ్చి మెల్ట్ మెమరీస్, మా బ్రాండ్ వచ్చేసి మెల్ట్ మెమరీస్. మేము అన్ని అకేషన్లకి చాక్లెట్స్ చేస్తాము. ఇలా కస్టమైజ్ చేసి కూడా చేస్తాము. ఇలా పుట్టినరోజులకి చేస్తాము. పుట్టినరోజు బార్ వచ్చేసి ఇలా వస్తుంది, చాక్లెట్ ఇలా వస్తుంది, కస్టమైజేషన్ ఇలా వస్తుంది. ఇలా ఏ అకేషన్ కైనా మేము చాక్లెట్లు చేస్తాము చేస్తాం. ఇలా గృహప్రవేశానికి చేస్తాం, అన్నిటికీ ఇలా చాక్లెట్స్ చేస్తాం. మీరు ఏ అకేషన్ కైనా మా దగ్గర ఇలా రిటర్న్ గిఫ్ట్ ఎవరికైనా ఇవ్వాలన్నా ఇలా చాక్లెట్స్ చేసుకొని ఫోటో కస్టమైజ్ చేసి చాక్లెట్స్ ఇస్తామండి. స్టార్టింగ్ చిన్నవి కూడా ఉంటాయి మా దగ్గర, ఇలా బల్క్ లో కూడా ఇస్తాము. మీరు ఆర్డర్ చేస్తే మేము డోర్ డెలివరీ కూడా చేస్తాము, లోకల్లో మేమే ఇస్తాము. మా దగ్గర I love you bar వస్తుంది. ఇలా ప్యాకింగ్ మీద ఫోటో కూడా వేయించుకోవచ్చు, కొటేషన్ వేయించుకోవచ్చు. అన్ని అకేషన్లకి మేము ఇలా చాక్లెట్స్ చేస్తామండి. ఇలా పుట్టినరోజుకి హ్యాపీ బర్త్డే వస్తుంది, బార్ మీద కూడా వస్తుంది, ఇలా ప్యాకింగ్ మీద కూడా వస్తుంది. ఇలా గృహప్రవేశానికి కూడా చేయించుకోవచ్చు అండి. ఇలా చాక్లెట్ లోపల వస్తుంది, ప్యాకింగ్ మీద ఇలా ఫోటో వస్తుంది. మీరు ఏ కొటేషన్ ఇచ్చినా కూడా మేము ప్యాకింగ్ మీద వేసిస్తాం. ఇలా హ్యాపీ బర్త్డేకి ఎవరికన్నా మీరు thanks చెప్పాలన్నా కూడా ఇలా ప్యాకింగ్ మీద వేసి చెప్పొచ్చండి.
మీ ఫోటో కూడా చెప్పరా.
ఇవి ఫస్ట్ బర్త్డేకి బల్క్ లో కూడా ఇవ్వచ్చండి. ఈ చాక్లెట్స్ స్టార్టింగ్ సైజు మా దగ్గర వచ్చేసి బల్క్ లో కూడా మేము ఇస్తాం వీటిని. ఇది మళ్ళా మోహన్ కృష్ణ గారికి వేయించుకున్నారండి మొన్న న్యూ ఇయర్ కి ఇచ్చుకోవడానికి. ఇది కూడా బల్క్ లో మాకు వచ్చిన ఆర్డరు. ఇది కార్డ్ డిజైనింగ్ అండి. Pencil, eraser, chocolate, photo, quotation వస్తుంది. స్కూల్లో ఇలా పంచుకోవాలన్నా ఇచ్చుకోవాలన్నా ఇలా మీరు చేయించుకోవచ్చు. ఇది కూడా బల్క్ లో చేస్తాం. ఇది బ్యాలెన్స్ డే ప్యాకింగ్ అండి. బ్యాలెన్స్ డే కి మా దగ్గర కస్టమైజ్ చాక్లెట్స్ ఉన్నాయి, కస్టమైజ్డ్ ప్యాకింగ్స్ ఉన్నాయి. ఇది బ్యాలెన్స్ డే కి స్పెషల్ చాక్లెట్స్ అన్నమాట. బ్యాలెన్స్ డే కి స్పెషల్ చాక్లెట్స్ మీరు ఫోటో ఇచ్చినా కొటేషన్స్ ఇచ్చినా ఇలా వేసి ఇస్తామండి. మీ పార్ట్నర్ కి ఇలా కూడా గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇలా ఫోటో వేసి కస్టమైజ్ చేసి చేసుకోవచ్చు. కస్టమైజ్ చాక్లెట్స్ కూడా చాక్లెట్స్ ఇలా చేస్తామండి. బ్యాక్ సైడ్ కూడా ఫుల్ గా నట్స్ అవి వేస్తాము. ఫ్లేవర్స్ మా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ట్రింకిల్స్ ఉంటాయి, జీడిపప్పు, బాదము, పిస్తా అన్ని వేసి చేస్తామండి. డ్రై ఫ్రూట్స్ అన్ని వేస్తాం.
మీద ఫోటో వేస్తాము, చాక్లెట్ కస్టమైజ్ చేస్తాము. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే మేము చాక్లెట్ ప్రిపేర్ చేసుకుంటాము. లోకల్లో అయితే మేమే మీకు చాక్లెట్స్ తెచ్చిస్తాము. ఆ ఎందుకంటే మా దగ్గర ఫ్రెష్ ఐటమ్ దొరుకుతుందండి. చాక్లెట్స్ మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతే మేము తయారు చేస్తాము. టూ డేస్ ముందు మాకు ఆర్డర్ చెప్తే చాలు. మా దగ్గర చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి. అన్ని ప్యాకింగ్ల మీద మేము ఫోటో వేస్తాము. ఈ సైజ్ నుంచి ఈ సైజ్ వరకు ఉంటుంది. ఏ ప్యాకింగ్ మీద అయినా మేము ఫోటో వేస్తాము. ఎన్ని చాక్లెట్స్ అయినా చేసిస్తాము. మా నెంబర్ వచ్చేసి nine three four seven eight zero two double six five nine three four seven eight zero two double six five.
Mangalagiri పట్టణం, మంగళగిరి రూరల్, తాడేపల్లి, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల వరుసగా ద్విచక్ర వాహనాలను దొంగతనాల కేసు ఛేదించిన మంగళగిరి పట్టణ పోలీసులు పదిహేడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ప్రధానంగా సతీష్, అతని భార్య గౌషియా విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి ఈ దొంగతనం చేయడం జరిగిందని అడిషనల్ ఎస్పీ రవికుమార్ వివరించారు. మొత్తం పదిహేడు వాహనాల విలువ పదహారు లక్షల తొంభై ఐదు వేలు ముద్దాయిలను కోర్టులో హాజరుపరిచిన మంగళగిరి పోలీసులు. ఈ విలేకరుల సమావేశంలో D S P Muralikrishna, C I Vinod Kumar, S I Ravinder Naik సిబ్బంది పాల్గొన్నారు.
ఈవో రూమ్ ఎక్కడని అడుగు. ఆ?
మీకు తక్కువగా అనిపిస్తుంది.
అన్న కొద్ది బ్యాక్ ఉండు, కొద్ది బ్యాక్ బ్యాక్ ఉండు, ఫోటో తీసుకుని.
మంగళగిరి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత ఐదు నెలలుగా కొన్ని బైక్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎస్హెచ్ఓ గారు అలాగే ఎస్ఐ గారు వాళ్ళ టీం అంతా కూడా కొంచెం వర్కౌట్ చేశారు. చేసి మనము కొంత ఇన్ఫర్మేషన్ సమాచారం సేకరించి మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే బయట నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా క్రోడీకరించుకున్న తర్వాత మనకి కాజా టోల్ ప్లాజా దగ్గర ముగ్గురు వ్యక్తులు, అంటే ఇద్దరు మేలు ఒక ఫీమేల్ పర్సన్ మనకి ఆ తారసపడడం జరిగింది పోలీసులకి. వాళ్ళని మనం పట్టుకుని విచారణ చేస్తే మొత్తం వా ముగ్గురు ద్వారా మనకి పదిహేడు బైక్స్ మనకి రికవరీ జరిగి చేయడం జరిగింది. ఆ పదిహేడు బైక్స్ తాలూకా విలువ దాదాపు sixteen lakhs ninety five thousand worth bikes మనం వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఆ ముగ్గురిని కూడా ఈరోజు మనం ఆ కోర్టు కూడా ప్రవేశపెట్టబోతున్నాము. తర్వాత ఈ యొక్క ముగ్గురు ఏదైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ బైక్స్ దొంగతనం చేసి చెన్నయ్య అనే వ్యక్తికి కూడా వాళ్ళు సప్లై చేస్తున్నారు, అంటే వాళ్ళు అమ్ముతున్నారు. వారు కూడా తీసుకుని రిసీవర్ గా ఉంటూ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి సమాచారం కూడా మనం సేకరించడం జరిగింది ఈ ముగ్గురు ద్వారా. అతన్ని కూడా మనం తీసుకొచ్చి అతన్ని కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి రిసీవర్ ని కూడా ఈ కేసులో మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బైక్ దొంగతనాలు చూస్తే మన గుంటూరు పరిధిలో పదహారు బైక్స్, అలాగే కృష్ణలంక విజయవాడ సిటీ పరిధిలో ఒక బైక్, మొత్తం మొత్తం పదిహేడు బైక్స్ మనం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసు ఏదైతే మన ఇద్దరు టీమ్ గా ఇది చేశారో, యాక్టివిటీ చేశారో వాళ్ళందరూ కూడా ఎస్పీ గారు అభినందించి అభినందించారు. తర్వాత మనకి ఈ యొక్క మీడియా సమావేశం ద్వారా తెలియజేసింది ఏంటంటే, ప్రజలు ఏదైనా మా బైక్స్ పరంగా మనకి ఎక్కువ పోతా ఉన్నాయి కాబట్టి బైక్స్ వాడేటప్పుడు మనము సైడ్ హ్యాండిల్ లాక్ వేసి వదిలేస్తున్నారు బైక్ని. అలా కాకుండా వీల్ లాక్ కూడా మనం వేసుకోగలిగితే కంపల్సరీగా, ఎందుకంటే హ్యాండ్ లాక్ బ్రేక్ చేసిన తర్వాత వీల్ మూవ్ అయిపోతుంది కాబట్టి అది ప్రివెంట్ చేస్తూ వీల్ లాక్ కూడా వేసుకుంటూ ఎవరైతే లేడీ ఉన్నారో జంటు భార్యాభర్తలుగా ఉంటూ దీన్ని విలాసాలకు అలవాటు పడి కొంచెం ఈజీగా అయిపోతుందని చెప్పేసి వాళ్ళు దీన్ని ఈ యొక్క నేర ప్రవృత్తిని వాళ్ళు ఫాలో అవుతున్నారు. సో ఇప్పుడు గాంజా పరంగా వచ్చేసరికి ఆ ఇప్పుడు ఎస్పీ గారు కానీ లేకపోతే ఐజీ గారు కానీ ఆ ఉన్నతాధికారులు అందరూ కూడా చాలా గట్టిగా గంజా మీద చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, నాకు కూడా చెప్పారు. సో తాడేపల్లిలో చాలా యాక్టివిటీ స్టార్ట్ చేసాము, యాక్చువల్ గా కార్డన్ సెట్ చేసాము. త్వరలో మంగళగిరి టౌన్ లో కూడా, అలాగే మంగళగిరిలో ఏ ప్రాంతాలు అయితే మన గాంజా విరివిగా దొరుకుతుందో లేకపోతే గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారన్న ప్రాంతాలు ఖచ్చితంగా మేము కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తాము. క్యాసో చేసి మొత్తం అంతా కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తాము. అలాగే ఇక్కడ ప్రజలతో కూడా ఇంటరాక్ట్ అవుతాము. ఎక్కడైతే ప్రాంతాలు ఏదైతే మనకు కొంచెం ఆ మాస్ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే ఈ గాంజా ప్రాబ ప్రాబల్యం ఎక్కువ ఉందో ఆ ప్రాంతాలు విజిట్ చేస్తాం. పర్సనల్ గా నేను కూడా వెళ్తాను, వెళ్ళి అక్కడ ఉన్నటువంటి
సమగ్ర క్యాన్సర్ సంరక్షణలో ప్రముఖ సంస్థ మణిపాల్ హాస్పిటల్స్ విజయవాడ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించింది. క్యాన్సర్ పై అవగాహన పెంచడం, తొందరగా గుర్తించి చికిత్స అందించడం, అధునాతన చికిత్సా విధానాలను ప్రోత్సహించడం వంటి విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆంకాలజీ నిపుణులు, క్యాన్సర్ నుంచి కోలుకున్న రోగులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమంపై Vijayawada police commissioner S V Rajasekhar Babu మరియు ఎస్ సతీష్ బాబు ఎస్పీ గుంటూరు మాట్లాడుతూ ఈ కార్యక్రమం నిర్వహించిన మణిపాల్ హాస్పిటల్ కి అభినందనలు తెలిపారు. క్యాన్సర్ అనేక మందిని ప్రభావితం చేస్తుంది. అయితే ముందుగా గుర్తించడం, అవగాహన పెంపొందించడం ద్వారా ప్రాణాలను రక్షించవచ్చు. సమాజానికి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఎంతో అవసరమని పేర్కొన్నారు.
లో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ అలవాట్లు బారిన పడి ఉంటే కనుక వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళ చేత మాన్పించడం, మనము అలవాట్లకి లోనుగా ఈవెన్ నైన్ టు ఫోర్టీనే కాదు, మ్యారేజ్ టైం వరకు వేసుకోవడానికి అవకాశం ఉంది వ్యాక్సిన్. సో.
కూడా కావాలన్నా వైడ్ వైడ్ క్లోజ్ సార్ అందరూ ఒకసారి తమ్ షో చేయరు సార్. వైడ్ కూడా కావాలన్నా వైడ్ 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 వైడ్.
ఒక అవేర్నెస్ని స్ప్రెడ్ చేయాలా, అదేవిధంగా సమాజంలో క్యాన్సర్ పట్ల ఉన్న భయాలని తుంచేయాలా అనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా బాగా ఉంది. ఈరోజు కొందరు సర్వైవర్స్ బ్రాండ్ అంబాసిడర్స్గా కొంత ఈరోజు వారు తమ స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇలాగా కొన్ని మోటివేషనల్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ సమాజంలో క్రియేట్ చేస్తే టెస్టింగ్లో రెగ్యులర్గా చెకప్ చేసుకోవడము, లేదంటే ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా భయపడకుండా ముందుకు వెళ్ళడం అనేది ఈరోజు చాలా ఇంపార్టెంట్. సో దానికి మణిపాల్ హాస్పిటల్స్ వారు తీసుకున్న చర్యల్ని నేను అభినందిస్తున్నాను. కనీసం ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డేలో కొందరైనా కూడా ఈరోజు కొంత అవేర్నెస్ పొంది టెస్టింగ్స్ చేసుకుంటే బాగుంటుంది.
క్యాన్సర్ డే ఫిబ్రవరి ఫోర్త్న ప్రపంచవ్యాప్తంగా ఈ వరల్డ్ క్యాన్సర్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే అందరం అంటే డాక్టర్స్, సొసైటీ, మీడియా, గవర్నమెంట్ అందరూ కలిసి వివిధ కార్యక్రమాల ద్వారా ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది ప్రజల్లో తీసుకురావటానికి రూపొందించిన రోజు ఇది. సో దాంట్లో సందర్భంగా ఈరోజు మేము సిపి సార్ రాజశేఖర్ సార్ని, సతీష్ సార్ని, గుంటూరు ఎస్పీ సార్ని, తర్వాత మా సర్వైవర్స్ని వీళ్ళందరినీ పిలిచి మా కన్సల్టెంట్ తోటి ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా వారి స్టోరీస్, వాళ్ళ సక్సెస్ స్టోరీస్, వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఈ జబ్బు బారిన పడి దాని నుంచి బయటపడ్డ వాళ్ళ విజయగాథల్ని ప్రజలకు తెలియజేయటం ద్వారా వాళ్ళల్లో భయం, ప్రజల్లో భయం పోగొట్టి వాళ్ళు ముందుకు వచ్చే విధంగా చేయటానికి ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలాగా చేయటం జరిగింది. సో ఈ విషయం మీ ద్వారా అందరికీ చేరవేయాలన్నది మా ఆకాంక్ష. సో
టిప్ చెప్పండి సార్.
టిప్స్ ఒకటి, మనకి మోస్ట్ ఆఫ్ the cancers రావటానికి మెయిన్ కారణం ఏంటంటే స్మోకింగ్. పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా అది క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది. సో చుట్టైనా, బీడీ అయినా, సిగరెట్ అయినా, తంబాకు అయినా, లేకపోతే నస్యం ఏదైనా సరే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా దానివల్ల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని పొగాకుకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. సో తర్వాత ఆల్కహాల్.
ఆల్కహాల్ వల్ల కూడా క్యాన్సర్స్ ఉంటాయి. ఈ ఆల్కహాల్, స్మోకింగ్ ఈ రెండు కలిసి చేసే వాళ్ళకి ఇంకా ఆ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా ఏంటంటే ఇన్ఫెక్షన్.
దుగ్గిరాల పోలీస్ స్టేషన్ మంగళవారం జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తనిఖీ నిర్వహించారు. ముఖ్యంగా గ్రామాల్లో సీసీ కెమెరా ఏర్పాట్లు తదితర విషయాలను ఉన్నతాధికారులు అడిగి తెలుసుకున్నారు. తదుపరి రైలుపేట శివాలయం సెంటర్ ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పరిశీలించారు. అదేవిధంగా రేవేంద్రపాడు వంతెన వద్ద ట్రాఫిక్ విషయంపై ఆరా తీశారు. అనంతరం పోలీస్ స్టేషన్ సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఎస్పీ వెంట C I Yarlagadda Srinivasarao, S I S Venkataravi సిబ్బంది పాల్గొన్నారు.
రొటీన్గా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మన శివాలయం జంక్షన్, తర్వాత రైల్పేట ఇదన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రయారిటీగా ఉన్న సీసీటీవీ కెమెరాస్ గురించి కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో, గుంటూరు డిస్ట్రిక్ట్లో దాదాపు మార్చ్ థర్టీ ఫస్ట్ లోపలికి ఐదు వేలు సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడానికి మేము మన వరకు ప్లానింగ్ చేసుకున్నాము. Already thousand three hundred cameras వరకు ఇన్స్టాల్ చేసాము. అదేవిధంగా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేయబోతున్నాము. దుగ్గిరాల వరకు వచ్చిన వరకు కొన్ని ఇంపార్టెంట్ విలేజెస్, తర్వాత ఈ రౌడీ షీట్ సంబంధించిన రివ్యూ, ఆ తర్వాత ఈ క్రైమ్స్ కూడా ఎలాంటి క్రైమ్స్ నేచర్ ఇక్కడ ఉందని చెప్పేసి అన్ని కూడా కొన్ని రఫ్గా చూడడం జరిగింది. ఓవరాల్ దుగ్గిరాలలో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, ఆ తర్వాత రౌడీజం పరంగా కానీ మన వెంకటరావు గారు ఎస్ఐ గారు బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది. ఇంకా ఎలాగా కొన్ని ఇంప్రూవైజ్ చేస్తామని కొన్ని కొన్ని మాట్లాడడం జరిగింది. కొన్ని కొన్ని ట్రాఫిక్ ఇష్యూస్ కూడా ఈ రావిపాడు ఈ జంక్షన్లో ఉన్న ట్రాఫిక్ ఇష్యూస్ కూడా కొన్ని డిస్కషన్ చేసాము, ఎలాగా కొన్ని ఇంప్రూవైజ్ చేయాలని చెప్పేసి. అది కూడా కమింగ్ డేస్లో ఏమి సొల్యూషన్ అనేది చూడాలి. అదేవిధంగా సిబ్బందులు కూడాతో పాటు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. స్టేషన్స్ కూడా కొన్ని కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది, కొన్ని ఫ్రంట్లో అని ఇలా కొన్ని మార్పు చేయాలని చెప్పేసి. ఇది ఒక ప్రాబ్లం ఉంది. ఓవరాల్ అదర్ డిస్ట్రిక్ట్ లాగా గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా మనకి శాంక్షన్ స్ట్రెంత్ అనేది ఉంది. కానీ గుంటూరు డిస్ట్రిక్ట్లో ఇప్పుడు రా రాజధానిగా ఉండడం వల్ల మనకి బందోబస్తు కానీ ఇది కూడా ఎక్కువ వస్తుంది. అది కాకుండా వేకెన్సీ కూడా ఉంది. ఇప్పుడు రీసెంట్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రీసెంట్ రిక్రూట్మెంట్ చేసాం. మనం కూడా ఇక్కడ నాలుగు వేల మందిని సెలెక్ట్ చేసాము. మన గుంటూరులో మాత్రము పదివేల మందికి ఇంటర్వ్యూ అంటే ఈ ఫిజికల్ టెస్ట్ అటెండ్ చేశారు. పదివేల మందిలో నాలుగు వేల మంది సెలెక్ట్ అయ్యారు. యాక్చువల్లీ ఇలాంటి ఓవరాల్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దీంట్లో ఇప్పుడు కానిస్టేబుల్ నెక్స్ట్ ఒక సెవెన్ ఎయిట్ నైన్ మంత్స్లో లోపలికి వచ్చారంటే కొంచెం వేకెన్సీస్ పెరుగుతాయి ఒకటి. రెండవది ఇక్కడ ఉన్న బందోబస్తుకు తగినది కూడా మనం పైన డీజీ సార్ దగ్గర మాట్లాడడానికి ప్లాన్ చేస్తున్నాను. బందోబస్తు కొంచెం బయటకు నుంచి కూడా సపోర్ట్ వచ్చిందంటే స్టేషన్లో ఉన్న వాళ్ళు స్టేషన్ వరకు కంటిన్యూస్గా చూడడానికి నా స్కోప్ కూడా కొన్ని ఇంప్రూవ్ అవుతాయనే ఉద్దేశంతో కూడా ఆ ఇష్యూ కూడా కొన్ని టేకప్ చేయబోతున్నాము.
ఈవెన్ ఎస్ఐ గారు కూడా.
మెంబర్స్ వరకు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎంటైర్ లింక్ అంటే ఏదో ఒక ఇద్దరిని లోపలికి వేసామని కాకుండా ఎంటైర్ లింక్ని మేము పట్టుకొని వెళ్ళిపోతున్నాము. బట్ స్టిల్ హండ్రెడ్ పర్సెంటేజ్ చేయాలంటే అది ప్రాక్టికల్లీ కూడా పాసిబుల్ కాదు. There is scope for improvement.
భవన నిర్మాణ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్దరించాలని సిఐటియు నాయకులు వివి జవహర్ లాల్ అన్నారు. మంగళవారం మంగళగిరి సిఐటియు కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు టి శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. జవహర్ లాల్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై రెండు మార్చి నుండి ఈ శ్రమ పోర్టల్ అమలు జరగడం లేదని అన్నారు. అనేక మంది బాధితులు ఉన్నారని, వారికి అన్యాయం జరుగుతుందని అన్నారు. వెంటనే ఈ శ్రమ పోర్టల్ ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సీనియర్ సిఐటియు నాయకులు జేవి రాఘవులు, సంఘ కార్యదర్శి ఎస్కే జానీ బాషా, ఉపాధ్యక్షులు పి శంకర్రావు, సిఐటియు పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, సంఘం నాయకులు ఎన్ శివ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు అనుగుణంగానే రాష్ట్రంలో కొన్ని లక్షల మంది గాను ఆటో కార్మికులుగాను మారుతున్నటువంటి నేపథ్యం ఈ సంఘంలో జరుగుతుంది. కాకుండా దాదాపుగా మీరు అనేక రాష్ట్రాల్లో నిన్న నేను మూడు రోజులు కాన్ఫరెన్స్కి వెళ్ళాను. వాళ్ళకి ఏ పనులు లేకుండా భవన నిర్మాణ కార్మికులు చేరి బొచ్చులు మోస్తున్నారు. డిగ్రీలు చదివి, పీజీలు చదివి, ఇంటర్మీడియట్ చదివి, అనేక చదువులు చదువుకొని.
ప్రతి వాళ్ళకి ఒక స్పృహ కలగాలి, ఈ సంఘంలో నేను సభ్య సభ్యత్వం తీసుకోవాలి అనే చైతన్యం కలగాలి. సంఘంలో సభ్యుడిగా ఉంటే, సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటే, సంఘం చేసేటువంటి నిర్ణయాల్లో భాగస్వామి అయితే, తను చైతన్యవంతమైతే ఇది సమాజమైనటువంటి విషయం. మనకి ఇదేదో భారంగా ఫీల్ అవుతున్నారు. మన సభ్యత్వం కూడా పెద్ద రేట్ ఏం పెట్టలేదు అనుకుంటా, తక్కువే అది. మనం అందులో సంవత్సరం మొత్తం మీద లెక్కేసుకున్నా కానీ ఒక వంద రోజులు నూట యాభై రోజులు పని ఉంటే మరి మనం లక్ష లక్షన్నర సంపాదించుకునేవాళ్ళం. మన కోసం పనిచేసే సంఘం కదా ఇదేదో శ్రీనివాసరావు గారి కోసం, జానీ బాషా కోసం.
విషయం ఏంటంటే, రెండు సంవత్సరాల క్రితం బండి అమర్చంద్ అను కార్మికుడు యాక్సిడెంట్లో దుర్మరణం పాలయ్యాడు. దాన్ని నిమిత్తం ఈ శ్రమ పోర్టల్లో అతను కార్డు తీసుకొని ఉన్నాడు. ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేయించుకొని ఉన్నాడు. అతనికి న్యాయం జరగాలని చెప్పేసి కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్ళి ఎన్రోల్మెంట్ చేయించడం జరిగింది. ఎన్రోల్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అన్నారు, ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే మీ దగ్గరకు వచ్చి వివరాలు అడుగుతాం, సంబంధిత కాగితాలు తీసుకుంటాము, దానికి సంబంధించినటువంటి సహాయం చేస్తాము, ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం అని చెప్పారు. అయితే ఈ శ్రమ పోర్టల్లో చేరేటప్పుడు ఏం చెప్పారు, ఖచ్చితంగా దుర్మరణం పాలైనటువంటి కార్మికులకి రెండు లక్షల రూపాయలు ఇస్తాము, సహజ మరణం పొందితే ఎంత ఇస్తాము అంత ఇస్తాము అని చెప్పి చెప్పారు. కానీ రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఈ శ్రమ
లోకేష్ బాబు గారు న్యాయం చేస్తానని గతంలో చర్చి కాడికి వచ్చినప్పుడు మేమందరం వినతిపత్రం ఇస్తే ఫస్ట్ పేట భవన నిర్మాణ కార్మికులు వేస్తా ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు చాలా నష్టపోయి ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు ఎమ్మటే అన్ని చర్యలు గతంలో ఎట్టయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇచ్చారో అదే దృష్టితో మా ఎమ్మెల్యే గారు మాకు సహకారం చేస్తారని కోరుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రాష్ట్రంలో వైభవంగా రథసప్తమి వేడుకలు, ఆలయాలలో ప్రత్యేక పూజలు, దైవ దర్శనం గావించిన ప్రముఖులు. పోలవరం విషయంలో అన్యాయం చేస్తే సహించేది లేదు, పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తాం, పార్లమెంటులో ఎంపీ మిథున్ రెడ్డి ప్రకటన. స్థానిక సంస్థల ఎన్నికల్లో అక్రమాలు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపణలు, దాడులకు పాల్పడుతున్న టీడీపీ నేతలపై చర్యలు తీసుకోవాలంటూ ఈసీకి ఫిర్యాదు. ఈ నెల ఏడవ తేదీన నామినేషన్ వేయనున్న ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూటమి నేతలు విజయవంతం చేయాలని సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.